ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీద నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 24వ వచనము. ఇదివరకు మీరేమి నా పేరట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమైనట్లు అడుగుడి మీకు దొరుకును అని వాగ్దానం ఇచ్చింది. పరిశుద్ధాత్మడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తే స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ దేవుడు అవునండి, మనం ఈ లోకంలో మరి ఎన్నో శ్రమలు రావచ్చు, కానీ దేవుడు మనకు తోడుగా ఉంటానంటున్నాడు. మరి ఏదైనా అవసరం వచ్చినా అడగమంటున్నారు. అడిగితే నేను తప్పకుండా మీకు ఇస్తాను అంటున్నారా. దేవుని యేసునామని అడిగితే, ఆయన పేరిట అడిగితే ఏమీ కాదని అంటున్నారు. మరి మన సంతోషం పరిపూర్ణట్లు అడగమంటున్నారు, అప్పుడు మీకు దొరుకుతుంటున్నారు. అవునండి, మన తండ్రిని మన తల్లిని మనం ఏదైనా ఇస్తారు కదండి. ఎంతకన్నా మంచి ఈవుల్ని ఇచ్చే దేవుడు మన దేవుడు మనకు తోడుగా ఉన్నా అంటున్నారు. భయపడద్దు అంటున్నారు అన్నమాట. ఆయన మనం నమ్ముకున్నాం కాబట్టి నిశ్చయంగా మనం ఆయన తప్పిస్తా అంటున్నారు అనమాట. మన దేవుని ఎరుగువారు మరి బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని అంటున్నారు అనమాట. ఈ మా ఎండాకాలం అరణ్యంలో నేను స్నేహించిన వాడిని నేనే అని అంటున్నారు. అవునండి, ఈ అరణ్యంలో అంటే ఈ ప్రదేశంలో ఈ లోకంలో మనకు తోడుగా ఉండే దేవుడు మన స్నేహితుడు, మన దేవుడు, మన ప్రభువు మనకు తోడుగా ఉన్నా అంటున్నారు. ఆయన మన తండ్రి అన్నాడు, మన దేవుడు అన్నాడు అనమాట. ఆయన మనకు రెండంతలుగా మేలు చేస్తానంటున్నారు. తమ రెక్కలు ఆరోగ్యం కలుగ చేస్తాయని అంటున్నారు అనమాట. భూలోక మంది బంధింపడును అని అంటున్నారు అనమాట. మనిషి రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నుండి ప్రతి మాట వలన జీవిస్తారని అంటున్నారు అనమాట. అడగమన్నారు, అడిగితే మీకు ఇస్తానంటున్నారు. వెతకమన్నారు, మీకు దొరుకుతుంది అంటున్నారు. వెతకమానికి తలుపును తట్టే వరకు తీయబడిన అని అంటున్నారు అనమాట. ప్రయాసపడి భారం మోసుకుని చిన్న సమస్యల్లో నా దగ్గర రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తానంటున్నారు అనమాట. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అంటున్నారు. పాతాళ ద్వారము దాని ఎదుట నిలువబడవని చెబుతున్నారు అనమాట. ఆయన మీరు అడగటాన్ని మీరు పొందుకుంటారంటున్నారు అనమాట. భూలోకమందు ఏం విప్పుదురు అది పరలోకమందు విప్పబడునని అంటున్నారు అనమాట. ఇంకా ఏమన్నారంటే అటువలే మీరును ఇప్పుడు మరి మీరు దుఃఖపడుతున్నారు, కానీ మిమ్మల్ని మరలా చూసేది అప్పుడు మీరు మీ హృదయములు సంతోషించిన అన్నారు. అవును, మనం ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాము. ఉదయకాలం సాయంత్రం ప్రార్థన చేస్తున్నాము, సాయంత్రం దాకా తినకుండా ఉంటున్నాం. మనం దుఃఖంతో ప్రార్థన చేస్తున్నాము, మన దుఃఖం సంతోషం అవుద్ది అని అంటున్నారు. భయపడద్దు అంటున్నారు. మీ సంతోషము మరి ఎవరును మీ యొద్ద నుండి తీసివేయరు అంటున్నారు అనమాట. ఆ దినమున మీరు దేని గురించి నన్ను అడుగుదురు అడుగురు. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినాను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అంటున్నారు. మీరు దుఃఖపడుతూ అడుగుతున్నారు, మీ దుఃఖం సంతోషం అయితే మీ భయపడితే మీకు నేను ఏదైనా ఇస్తానని చెప్పేసి అన్నారు. ఆకాశం భూమి గతిస్తుంది, నా మాటలు ఏమాత్రం గతించమంటున్నారు. లోకం పుట్టినది మొదలుకొని నీ కొరకు సిద్ధపరిచిన రాజ్యం స్వతంత్రించుకున్నాడు అంటున్నారు. ఇక సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా నేను ఉంటానంటున్నారు అనమాట. నమ్ముట నీ వలన అయితే నమ్ము వారికి సమస్య సాధ్యం అంటున్నారు అనమాట. ఇంకా ఏమంటున్నారండి, నా యందు మీరు మీ యందు నా మాటలు ఇచ్చి మీకు ఏది ఇష్టమో మీకు అనుగ్రహిస్తాను అంటున్నారు అనమాట. మీ సంతోష పరిపూర్ణ అటు మీకు దొరుకుతుంటున్నారు అనమాట.
ఇంకేమన్నారు, ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాదనమాట. లేని వాటిని ఉన్నట్టుగానే చేసే దేవుడు మన దేవుడు అనమాట. భయపడుతున్నారు, నిబ్బరంగా ధైర్యంగా అంటున్నారు. నీతో ఉన్నవాడు నీ దేవుడు యెహోవా నీకు తోడుగా ఉంటా అంటున్నారు. భయపడద్దు, నేను విడిపిస్తా, నీకు తోడైనాను అంటున్నారు. నేను విడిపిస్తా, నేను తోడైన, నీ పైన వాళ్ళు విజయం పొందచాలరు అంటున్నారు అనమాట. నేను ఈ కాడిని వరకు నీ పందుగా తెంపేస్తాను అంటున్నారు. వారి కట్ల నేను తెంపదంటున్నారు. నేను రక్షించక నీకు తోడైనా అంటున్నారు. శాశ్వత ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను కాబట్టి విడువక నీ ఎడల కూర్చోచ్చును అంటున్నారు అనమాట. ఒక తల్లిని ఆదరించి నిన్ను ఆదరిస్తాను అంటున్నారు. తల్లి గర్భం నిరూపింపు నేను ఎరిగినాను అంటున్నారు అనమాట. దేవుడు మనకి ఎన్నో అద్భుత వాక్యదానాలు ఇస్తున్నారు ప్రతిరోజు కూడా. ఈ యొక్క దినం అందరి చేతులు అని కోరుకుంటూ దేవుడు తప్పు నెరవేర్చే దేవుడు, అతన్ని నెరవేర్చే దేవుడు మన దేవుడు నమ్మదగిన వాడు అనమాట. ఎప్పటికైనా నెరవేరుస్తారనమాట. వచ్చి ఆయన మనకు అన్ని ప్రతి పక్షం చేసేవాడు మన దేవుడు అనమాట. మనల్ని శాశ్వత సహవాసంగా బహుత సంతోషంగా నేను చేస్తాను. ఏదైనా మంది చేతి నెరవేరని కోరుకుంటూ మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సరస్వతి తండ్రి, ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తున్నా తండ్రి. మధ్య ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు నియమించి ప్రతి ఒక్క బిడ్డ ఆశలు తెచ్చి నాకు తెచ్చి కోరికలు తెచ్చండి. చిన్న బిడ్డలకు మంచి జరిగి దేశాలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితులు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదన దుఃఖం వాదించండి. విని వాళ్ళని అతన్ని రక్షణ రక్షణ తెచ్చండి. ఇతర రాని మీరు చేయండి. మీ అందరి సిద్ధపంట కూర్చోకుండా ఇతర ప్రభువును బాగా తెచ్చండి. మా ప్రభు రేషన్ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.